రష్యా ఘర్షణలో ఆ దేశ సైన్యంలో పనిచేస్తున్న భారతీయుల్లో ఇప్పటి వరకు మొత్తం పన్నెండు మంది ప్రాణాలు కోల్పోగా, పదహారు మంది జాడ తెలియడం లేదని విదేశాంగ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ తెలిపారు. ఈరోజు కొత్తఢిల్లీలో ఆయన మీడియాతో మాట్లాడుతూ, కేరళకు చెందిన బెనిల్ బాబు మరణం దురదృష్టకరమని, ఆయన కుటుంబానికి మంత్రిత్వ శాఖ సంతాపం తెలియజేసిందని తెలిపారు. గాయపడిన మరో భారతీయుడు మాస్కోలోని ఒక ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని వెల్లడించారు. రష్యన్ సైన్యంలో పనిచేస్తున్న తొంభై ఆరు మంది భారతీయులను రష్యన్ సైన్యం డిశ్చార్జ్ చేసి వెనక్కి పంపిందని జైస్వాల్ తెలుపుతూ...
It was a very unfortunate death. Uh, we conveyed condolences to the family. Our embassy is in touch with Russian authorities so that mortal remains could come back to India as soon as possible. We have been in constant touch with Russian authorities for early release and repatriation of Indian nationals who are serving in the Russian army. As of today, we have had one hundred twenty-six cases. Of these one hundred twenty-six cases, ninety-six people have already returned. They have been discharged from the Russian armed forces.
కాగా బంగ్లాదేశ్ పరిస్థితిపై జైస్వాల్ మాట్లాడుతూ, భారతదేశం ఆ దేశంతో స్నేహపూర్వక సంబంధాలను కోరుకుంటుందని అన్నారు. అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకారోత్సవంలో విదేశాంగ మంత్రి డాక్టర్ జైశంకర్ మన దేశం తరఫున పాల్గొంటారని రణధీర్ జైస్వాల్ తెలియజేశారు.